హాయ్ అండి, radish లేదా ముల్లంగిని ఎప్పుడు సాంబారు, కూర లేదంటే radish పరాటా అలా కాకుండా ఇలా ఎప్పుడైనా ఊరబెట్టుకొని తింటే ఒకసారి నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ముందైతే radish ని బాగా క్లీన్ చేసి పీల్ ఆఫ్ చేసి ఇలా వీల్ చక్రాలా కట్ చేసుకోవాలి. అన్ని పల్చగా ఒకే సైజులో కట్ చేసుకొని వీటిని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వీటిలో చిటికడంత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అరచెక్క నిమ్మరసం, అంతే సింపుల్ అండి. మూడే ఇంగ్రీడియంట్స్ వేసి మూత పెట్టి ఒకసారి ఇలా షేక్ చేసుకొని ఒక 15 నిమిషాలు మనం పక్కన పెట్టేసామంటే 15 నుంచి 30 నిమిషాల్లోనే ఈ radish ముక్కలు అయితే పసుపు, ఉప్పు, నిమ్మరసంలో బాగా ఊరి తినడానికైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. హాయ్ అండి, radish లేదా ముల్లంగిని ఎప్పుడు సాంబారు, కూర లేదంటే radish పరాటా అలా కాకుండా ఇలా ఎప్పుడైనా ఊరబెట్టుకొని తింటే ఒకసారి నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ముందైతే radish ని బాగా క్లీన్ చేసి పీల్ ఆఫ్ చేసి ఇలా వీల్ చక్రాలా కట్ చేసుకోవాలి. అన్ని పల్చగా ఒకే సైజులో కట్ చేసుకొని వీటిని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వీటిలో చిటికడంత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అరచెక్క నిమ్మరసం, అంతే సింపుల్ అండి. మూడే ఇంగ్రీడియంట్స్ వేసి మూత పెట్టి ఒకసారి ఇలా షేక్ చేసుకొని ఒక 15 నిమిషాలు మనం పక్కన పెట్టేసామంటే 15 నుంచి 30 నిమిషాల్లోనే ఈ radish ముక్కలు అయితే పసుపు, ఉప్పు, నిమ్మరసంలో బాగా ఊరి తినడానికైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.